అందరికీ నమస్తే అండి. డిసెంబర్ నాలుగో తేదీ రాత్రి ఏం జరిగింది? అల్లు అర్జున్ ఆ థియేటర్కి వచ్చినప్పటి నుంచి తిరిగి వెళ్ళే వరకు ఈ మధ్యలో అక్కడ ఎందుకు ఉద్రిక్త ఉద్రిక్త పరిస్థితులు ఏ విధంగా ఏర్పడ్డాయి, రేవతి అండ్ శ్రీతేజ్ ఆ పరిస్థితుల్లోకి వెళ్ళడానికి కారణం ఏమిటి, సో ఈ ఓవరాల్ ఎపిసోడ్లో తప్పెవరిది, అల్లు అర్జున్ చెప్తున్నది నిజమా, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది నిజమా? ఇది ఈరోజు పోలీసులు, Hyderabad police commissioner C P C V Anand గారు అండ్ అతని staff A C P, D C P and staff అందరూ కూడా, ఎస్హెచ్ఓలు మొత్తం అందరూ ఈ కేసు దర్యాప్తులో కీలకంగా ఉండి ఆ రోజు ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న అందరూ కూడా ఈరోజు ఒక కంబైన్డ్ ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు మరి పోలీసులు ఈ కేసు మీద ఈ కేసుని ఎంత సీరియస్గా తీసుకున్నారు, ఎంత సీరియస్గా స్టడీ చేశారనేది ఈ ప్రెస్ మీట్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సంఘటనలో ఉన్న పూర్తి అనుమానాలు ఈ ప్రెస్ మీట్తో నివృత్తి అయిపోతాయి. పోలీసులు ప్రెస్ మీట్ పెట్టడంతో పాటు ఒక వీడియో ప్లే చేశారు వాళ్ళే. దాదాపుగా ఒక పది నిమిషాలు నిడివి ఉన్న వీడియోని ప్రెస్ మీట్లో ప్లే చేశారు. ఆ వీడియోలో తొమ్మిది పావు నుంచి, అంటే అల్లు అర్జున్ మామ కూతురు కారులో వైట్ ఫార్చునర్లో థియేటర్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి అల్లు అర్జున్ని తిరిగి పంపించే వరకు ఏం జరిగింది అనేది చెప్పారు. అలాగే సో ఓవరాల్గా ఏం జరిగింది అనేది మినిట్ టు మినిట్ చెప్తాను చూడండి. సో మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు పక్కన చూడండి. రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు sandhya theatre మేనేజర్ నాగరాజు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ సాయంత్రం సుమారు ఐదు ముప్పై ఐదు ఐదు నలభై మధ్య అప్లికేషన్ ఏసీబీ ఆఫీస్లో ఏసీపీ ఆఫీస్లో సబ్మిట్ చేసి ఆ తర్వాత ఎస్హెచ్ఓకి అప్లికేషన్ ఇచ్చాడు. నాలుగో తేదీ ఇట్లా so and so premiere show వేస్తున్నాము, అల్లు అర్జున్ వస్తున్నారు, మాకు పర్మిషన్ కావాలని చెప్పి థియేటర్ యాజమాన్యం పోలీసులను అడిగిన రిక్వెస్ట్ ఇది ఫస్ట్ది. ఆ తర్వాత ఫోటో మీరు చూడొచ్చు. మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఎస్హెచ్ఓ sandhya theatre మేనేజ్మెంట్కి ఇచ్చిన లెటర్. ఆ లెటర్లో ఏముందంటే మీరు పక్కన చూడొచ్చు. ఎస్హెచ్ఓ థియేటర్ సందర్శించి అల్లు అర్జున్ మరియు ఇతర చిత్ర బృందం చిత్ర బృందం వస్తే జనం గుమిగూడు పరిస్థితి వస్తుందని భావించి ఇతర అంశాలను కూడా పరిశీలించి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన హీరో, హీరోయిన్ మరియు చిత్ర బృందం ప్రత్యేక షోకి రాకుండా ఉండాలని తెలియజేయాల్సిందిగా sandhya theatre మేనేజ్మెంట్కి లిఖితపూర్వకంగా ఆదేశాలు ఇస్తూ లెటర్ అందజేశారు. ఇది అంటే పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు, అల్లు అర్జున్ రావద్దు, హీరో హీరోయిన్ చిత్ర బృందం ఎవరు రావద్దు, వస్తే అక్కడ జనం గుమిగూడతారు అని పోలీసులు ముందుగానే పసిగట్టి వాళ్ళు అడిగిన పర్మిషన్ రిజెక్ట్ చేశారు. అక్కడ చూడొచ్చు. తర్వాత మనం నెక్స్ట్ మనం ఒకసారి చూసుకుంటే సుమారుగా తొమ్మిదింపావు ఆ టైంలో అల్లు అర్జున్ గారు మా అంటే తొమ్మిదింపావు ఆ టైంలో అల్లు అర్జున్ గారు వస్తున్నారనే సమాచారం థియేటర్ దగ్గర అక్కడ ఉన్న జనం అందరికీ అందిపోయింది. అదే టైంలో అల్లు అర్జున్ మామ అండ్ కూతురు కలిపి వైట్ ఫార్చునర్లో దిగారు. అక్కడికి సుమారుగా తొమ్మిది ఇరవై ఐదు టైంకి మీరు పక్కన ఫోటో చూడొచ్చు. తొమ్మిది ఇరవై ఐదుకి రేవతి అండ్ ఆమె కుమారుడు శ్రీతేజ్ ఇద్దరు కలిపి థియేటర్ గేట్ ద్వారా లోపలికి ప్రవేశిస్తున్న ఫోటో ఒకటి రిలీజ్ చేశారు పోలీసులు. అక్కడే ఆ గేట్ దగ్గరే వీళ్ళు ఎప్పుడైతే తొమ్మిదింపావు ఆ టైంకి ఇంకా అల్లు అర్జున్ వస్తున్నాడనే సమాచారం వ్యాపించిందో థియేటర్ లోపల ఉన్న వాళ్ళు బయటకు రావడం, ఆ చుట్టుపక్కల ఆ ఏరియా ఆ జంక్షన్లో ఉన్న వాళ్ళు కూడా థియేటర్ దగ్గరికి వెళ్ళడం, ఒక్కసారిగా జనం ఒక్కసారి ఎక్కువ వచ్చేసరికి ఈ ఫ్యామిలీ కొడుకు కూతురు భార్య భర్త నలుగురు కలిపి ఉన్న వాళ్ళు కాస్త స్ప్లిట్ అయ్యారు. కరెక్ట్గా గేట్ లోపలికి వెళ్తున్నప్పుడు ఆ గేటు లోపల ఫస్ట్ వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు, తండ్రి కూతురు లోపలికి వెళ్ళిపోయారు, గేట్ నుంచి లోపలికి వెళ్ళిపోయారు థియేటర్ లోపలికి. కొడుకు తల్లి కొడుకులు మాత్రం బయట ఉండిపోయి నెమ్మదిగా తోసుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ స్ప్లిట్ అయ్యారు. ఆ స్ప్లిట్ అయిన ఫోటో కూడా పక్కన మీరు చూడొచ్చు. ఆమె భర్త కూతురు ముందున్నారు, ఇక్కడే వాళ్ళు స్ప్లిట్ అయ్యారని చెప్పి పోలీసులు ఒక వీడియోలో చెప్పారు. ఆ తర్వాత రేవతి మరియు ఆమె కుమారుడు శ్రీతేజ్ లోపలికి వెళ్తున్న ఫోటో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ సుమారుగా తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి తొమ్మిది ముప్పై నాలుగు మధ్యలో metro station, R T C cross roads, Sandhya theatre వరకు కార్ సన్ రూఫ్ నుంచి అల్లు అర్జున్ నిలబడి వచ్చారు. వచ్చి స్టీల్ బ్రిడ్జి, మెట్రో స్టేషను తదితర ఇతర థియేటర్స్ నుంచి జనం అతన్ని చూడడానికి వచ్చారు. ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సాధారణంగానే జనం రద్దీగా ఉండే ఏరియా. అక్కడే సుదర్శన్ థియేటర్ ఉంటుంది, ఓడియన్ థియేటర్ ఉంటుంది, ఇంకో రెండు ఇంకో రెండు థియేటర్స్ ఏవో ఉంటాయి. దానికి తోడు సంధ్యా థియేటర్లో ఆ రోజు సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళు, ఆ నెక్స్ట్ డే సినిమా టికెట్లు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ వేలాదిగా జనం ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అల్లు అర్జున్ థియేటర్కి వస్తున్నాడనే విషయం తెలిసి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో మెట్రో స్టేషన్లో అతను సన్ రూఫ్ మీద నిలబడడంతో అందరూ అతన్ని చూడడానికి వచ్చేసారు. ఒకేసారిగా జనం వచ్చారు. పక్కన అల్లు అర్జున్ గారు అభివాదం చేస్తున్న ఫోటో చూడొచ్చు. అక్కడ తొమ్మిది ముప్పై ఐదు కరెక్ట్గా తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి అల్లు అర్జున్ థియేటర్ లోపలికి చేరు చేరుకున్నారు. దాదాపుగా నలభై యాభై మంది ప్రైవేట్ సెక్యూ సెక్యూరిటీ సాయంతో. తొమ్మిది ముప్పై ఐదు నుంచి తొమ్మిది నలభై మధ్యలో లోయర్ బాల్కనీకి దారి తీసే గ్రిల్ గేట్ మార్గంపై జనప్రవాహం పెరగడంతో ఆ గేట్ విరిగిపోయి తొక్కిసలాటకు దారితీసింది. లోపల లోయర్ బాల్కనీ ఒకటి ఉంటుంది, హయ్యర్ బాల్కనీ ఒకటి ఉంటుంది. హయ్యర్ బాల్కనీ అంటే మెట్లెక్కి పైకి వెళ్ళాలి, లోయర్ బాల్కనీ డైరెక్ట్ వెళ్తారు. సో లోయర్ బాల్కనీకి వెళ్ళే గేట్ ఇరిగిపోయిందంట. సో ఆ తర్వాత తొమ్మిది నలభై ఆ టైంకి వ్యక్తిగత భద్రత భద్రతా సిబ్బంది అప్పర్ బాల్కనీకి వెళ్ళే మార్గాన్ని తమ అధీనంలోకి తీసుకొని అల్లు అర్జున్ని లోపలికి తీసుకువెళ్ళారు. అంటే ఈయన వీఐపీ కదా, సో అప్పర్ బాల్కనీకి వెళ్తారు కదా, సో అప్పర్ బాల్కనీకి వెళ్ళే తొమ్మిది నలభైకి ఆ టైంకి అల్లు అర్జున్ లోపలికి వెళ్తున్న ఫోటో కూడా వేశారు, మీరు ఇక్కడ చూడొచ్చు. తీవ్రమైన జనసాంద్రతతో నిండిన లోయర్ బాల్కనీ రేవతి మరియు శ్రీతేజ స్పృహ కోల్పోయింది ఇక్కడే. అల్లు అర్జున్ ఏమో పైన అప్పర్ బాల్కనీకి వెళ్ళారు, కింద లోయర్ బాల్కనీలోనేమో జనం విపరీతంగా ఉన్నారు. అక్కడే రేవతి అండ్ ఆ కుమారుడు శ్రీతేజ్ స్పృహ కోల్పోయారు. అప్పటికే జనం విపరీతంగా తాగిడి ఉండటం. ఎందుకని? పైనేమో అల్లు అర్జున్ ఉన్నాడు, అతన్ని చూడడానికి కింద లోయర్ బాల్కనీలో ఉన్న వాళ్ళందరూ కూడా పైకి ఎక్కేస్తున్నారు, బలవంతంగా కుర్చీల మీదకి ఎక్కేస్తున్నారు. బయట నుంచి జనం వచ్చేస్తున్నారు లోపలికి, లోపల హీరో ఉన్నాడు కదా చూడడానికి జనం వచ్చేస్తున్నారు, కింద ఉన్న వాళ్ళు పైకి వెళ్తున్నారు. తొక్కిసలాట, థియేటర్ లోపల తొక్కి తొక్కిసలాట జరుగుతోంది. దాంతో వాళ్ళిద్దరూ కూడా స్పృహ కోల్పోయారు. తొమ్మిది నలభై ఐదు నుంచి తొమ్మిది యాభై మధ్య లోయర్ బాల్కనీలో అపస్మారక స్థితిలో ఉన్న రేవతి, శ్రీతేజ్లను గుర్తించి థియేటర్ బయటకు తీసుకువచ్చిన పోలీసులు, జనం. Revathi brought out through grill gate అని చెప్పించారు. అక్కడ మీరు ఒక ఫోటో చూడొచ్చు. ఆ శ్రీతేజ్కి, ఆ కుమారుడు శ్రీతేజ్ స్పృహ కోల్పోయిన కుర్రాడికి సపర్యలు చేస్తున్న పోలీసులను చూడొచ్చు. అలాగే సిపిఆర్ టు రేవతి, రేవతి కూడా స్పృహ కోల్పోయేసరికి పోలీసులు ఆమెను కూడా లేపే ప్రయత్నం చేస్తున్నారు, అది కూడా చూడొచ్చు. సో ఇలా ఆ టైంకి అంటే సుమారుగా తొమ్మిది నలభై ఐదు నుంచి తొమ్మిది యాభై మధ్యలో వాళ్ళిద్దరిని బయటికి తీసుకొచ్చారు, స్పృహ కోల్పోయారు. ఆ తర్వాత తొమ్మిది పది నలభై ఐదు పిఎంలో ఏసీపీ హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చాక, అంటే తొమ్మిది యాభైకి వాళ్ళు స్పృహ కోల్పోయాక వాళ్ళకి అక్కడ లేపే ప్రయత్నం చేసి ప్రాథమిక చికిత్స చేసి లాభం లేకపోవడంతో ఇమీడియట్గా వాళ్ళని హాస్పిటల్కి పంపించారు. సో అక్కడికి గంట వ్యవధిలో అంటే పది నలభై ఐదుకి ఏసీపీ హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చాక బయట పరిస్థితి, రేవతి గారు చనిపోయిన విషయం, శ్రీతేజ పరిస్థితి గురించి అల్లు అర్జున్కి తెలియపరచడానికి అనేకసార్లు ప్రయత్నించగా మేనేజర్ సంతోష్ అడ్డుపడి తను తెలియజేస్తానని చెప్పాడు. పోలీసులు మేనేజర్కి అల్లు అర్జున్ను తీసుకుని వెళ్లాల్సిందిగా తెలియజేశారు. అంటే పది నలభై ఐదుకి పోలీసులు అల్లు అర్జున్తో మాట్లాడడానికి వెళ్తే అక్కడ థియేటర్ మేనేజర్ అడ్డుకొని నేను మాట్లాడతాను మీరు వద్దు అని చెప్పి పోలీసులను బయట ఉంచి తను వెళ్తానని చెప్పాడు. అప్పుడు పోలీసులు అతన్ని బయటకు పంపించేయండి, అతను ఉంటే ఇంకా జనం కంట్రోల్ చేయలేము అని చెప్పారు. పది సుమారు పదకొండు నలభై ఐదు మేనేజర్ అల్లు అర్జున్ని బయటకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేయలేదు. పది నలభై ఐదుకి చెప్పినా మేనేజర్ ఒక గంట వరకు పట్టించుకోలే. పోలీసులు ఒక గంట సేపు బయట వెయిట్ చేశారు. ఇదేంటి పది నలభై ఐదుకి మనం చెప్పాము, పదకొండు నలభై ఐదు అయింది, ఇప్పటికీ మేనేజర్ బయటకు రావట్లేదు, అల్లు అర్జున్ బయటకు రావట్లేదు, ఏంటి విషయం అని చెప్పి పదకొండు నలభై ఐదు పిఎం పో మేనేజర్ అల్లు అర్జున్ బయటకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేయలేదు. ఏసీపీ నేరుగా అల్లు అర్జున్ దగ్గరకు వెళ్ళి రేవతి, శ్రీతేజ్ల పరిస్థితి మరియు బయట క్రౌడ్ గురించి చెప్పి వెళ్ళిపోవాల్సిందిగా చెప్పారు. కానీ అల్లు అర్జున్ తాను సినిమా పూర్తయిన తర్వాతే వెళ్తానని చెప్పారు.
ఇది కథ. నిన్నేమో అల్లు అర్జున్ నాకు పోలీసులు చెప్పలేదని చెప్పాడు, లోపల నాకు ఎవరు చెప్పలేదని చెప్పాడు. కానీ ఏసీపీ పదకొండు నలభై ఐదుకి థియేటర్ లోపలికి వెళ్ళి అల్లు అర్జున్కి చెప్పాడంట, బయట ఇలా రేవతి అనే ఆమె చనిపోయారు, ఆమె కుమారుడి పరిస్థితి కూడా విషమంగా ఉంది, మీరు బయటకు వెళ్ళిపోవడం మంచిది, క్రౌడ్ విపరీతంగా ఉన్నారు, కంట్రోల్ చేయడం కష్టంగా ఉందంటే ఆయన లేదు లేదు నేను సినిమా మొత్తం చూసే వెళ్తాను అని చెప్పాడంట ఏసీపీకి. మరి తప్ప కదా. సుమారు పదకొండు నలభై పిఎం డీసీపీ సెంట్రల్ జోన్ మేనేజర్కి అల్లు అర్జున్ని తీసుకుని వెళ్ళాలని చెప్పారు. మేనేజర్ పది నిమిషాల సమయం అడగ్గా పోలీసులు ఈలోగా థియేటర్ బయట రూట్ క్లియర్ చేశారు. సుమారు పన్నెండు ఐదు నిమిషాలు అల్లు అర్జున్ని డీసీపీ బయటకు తీసుకొని వచ్చారు. అంటే డీసీపీని నేరుగా వెళ్ళి అతన్ని బయటకు తీసుకొని వచ్చారు. థియేటర్ బయట నుంచి ఇంటికి వెళ్తూ వెళ్తూ కూడా అల్లు అర్జున్ ఇట్లా అభివాదం చేసుకుంటూ వెళ్ళారనమాట. సో మొత్తం మీద జరిగింది పోలీసులు మినిట్ టు మినిట్ అప్డేట్. ఆ రోజు తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు సుమారుగా ఆ మూడు గంటల వ్యవధిలో ఏం జరిగింది, రేవతి అండ్ ఏ విధంగా తొక్కిసలాట జరిగింది, అల్లు అర్జున్కి పోలీసులు ఏ విధంగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు, అతను ప్రైవేట్ సెక్యూరిటీతో ఏ విధంగా లోపలికి వెళ్ళాడు, తొక్కిసలాట, జనం గుమిగూడడం, ఈ మొత్తం వ్యవహారాన్ని పోలీసులు కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇక్కడ అల్లు అర్జున్ తప్పు ఏంటంటే, ఒకటి థియేటర్ మేనేజ్మెంట్కి పోలీసులు పర్మిషన్ ఇవ్వాల, హీరోని రావద్దు అని చెప్పారు, అయినా సరే రావడం ఒకటో తప్పు. రెండోది, తను క్రౌడ్ ఎక్కువగా బయట ఉండి తో తోపులాట జరిగి ఒక అమ్మాయి చనిపోయిందని తెలిసిన తర్వాత కూడా నేను సినిమా చూసే వెళ్తాను, నేను సినిమా అయ్యేంత వరకు బయటకు రాను అని చెప్పడం హీరో రెండో తప్పు. బయటకు వెళ్ళాక కూడా జనం అంతమంది ఉన్నప్పుడు రూఫ్ టాప్ ఓపెన్ చేసుకొని ఇలా చూసుకుంటూ వెళ్ళడం మూడో తప్పు. ఇదంతా కూడా అల్లు అర్జున్ తప్పుకు దొరికారు. సో ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి కాస్త ఈ కబుర్లు చెప్పినప్పటికీ పోలీసులు ఎంత సీరియస్గా ఈ కేసును తీసుకున్నారు అనేదానికి వాళ్ళ ఈరోజు పోలీసులు పెట్టిన ప్రెస్ మీటే ఉదాహరణ. వీలైతే నా వీడియో చూసాకంటే పోలీసులు పెట్టిన ప్రెస్ మీట్ వీడియో కూడా చూడండి. చాలా క్లియర్గా చెప్పారు పోలీసులు, చాలా క్లియర్గా అనలైజ్ చేశారు, వీడియో ప్రూఫ్లు చూపించి మొత్తం అనలైజ్ చేశారు. వాళ్ళు రకరకాల సోర్సుల ద్వారా ఆ వీడియోలను సేకరించారు. రేవతి అండ్ శ్రీతేజుల పరిస్థితి, వాళ్ళ లోపలికి వెళ్ళడం, బయటకు తీసుకురావడం, అల్లు అర్జున్ రావడం, బయట లోపలికి వెళ్ళడం, బయటకు తీసుకురావడం, థియేటర్ లోపల వ్యవహారం, ఇదంతా కూడా చెప్పారు. అల్లు అర్జున్ ఏమో సినిమా స్టార్ట్ అయిన వెంటనే నేను వెళ్ళిపోయాను, ఎక్కువసేపు చూడలేదని చెప్పాడు. కానీ ఆయన ఆల్మోస్ట్ రెండున్నర గంటలకు పైగా థియేటర్లోనే గడిపాడు, సినిమా చూశాడు. సో ఇక్కడ తప్పు ఎవరిదంటారు? Thank you.